సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పంతొమ్మిదవ ward Bhagat Singh Nagar Varshith water plant దగ్గర మాజీ కౌన్సిలర్ శ్రీమతి సుంకరి అరుణ రమేష్ ఇంటింటికి తిరిగి బాకీ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు పిలుపుతో మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి ఆదేశాలతో సూర్యాపేటలో వాడవాడలా ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డులను పంపిణీ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ co option member Swaroopa, Purna Sasikanth, Brahmanapalli Nagachari, B R S party నాయకులు పసుపులేటి కృష్ణ, మెడిగ సుధాకర్, జనవడ విజయ్, ఆదిమాల్ల వేణు, భిక్షం, షేక్ హుసేన్, నిఖిల్, మహేష్, సందీప్ మరియు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
వారి ఆదేశానుసారం గత ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ కార్డులని ఇంటింటికి పంచడం జరిగింది. ఆ గ్యారంటీ కార్డులు ఏముందా అంటే మహిళలకు నెలకు ఇరవై రెండు వేల ఐదు వందలు ఇస్తామని, అలాగే పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని, వికలాంగుల పెన్షన్లు ఆరు వేలు చేస్తామని, అలాగే కళ్యాణ లక్ష్మితో పాటు షాదీ ముబారక్తో పాటు తులం బంగారం ఇస్తామని ఎన్నో కళ్ళబుల్లి కబుర్లు చెప్పింది. అడవి కాని హామీలు ఇచ్చి ఇవాళ దొంగదారిలో ఇవాళ ప్రభుత్వం రావడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు సంవత్సరాలలో మరి కాంగ్రెస్
సూర్యాపేట నియో నియోజకవర్గం ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు మా అన్న జగదీశ్వర రెడ్డి ఆదేశం మేరకు మా పంతొమ్మిదో వార్డులో సుంకరి అరుణ రమేష్ మాజీ కౌన్సిలర్, అదేవిధంగా కోఆప్షన్ మెంబర్ పూర్ణ శశికాంత్, అదేవిధంగా నాగాచారి సుధాకర్, అదేవిధంగా విజయ్ కుమార్, అదేవిధంగా హుసేన్, అందరం కలిసి వార్డులో కాంగ్రెస్ పాలనలో చేసినటువంటి వాగ్దానాలని చేసి ప్రభుత్వం వచ్చినటువంటి విధానాలని ఎండగడుతూ ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి కార్యక్రమాలని ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. వాళ్ళు అమలు చేయాలని ఈ కాకి కాంగ్రెస్ బాకీ కార్డుని.